పిఠాపురం నియోజకవర్గానికి Pawan కళ్యాణ్ ఇమీడియట్గా చేరుకొని అక్కడ పరిస్థితుల మీద ఒక అవగాహన తెచ్చుకొని ఖచ్చితంగా అక్కడ ఆ ప్రాంతంలో జరుగుతున్న రాజకీయ చిచ్చు ఏదైతే ఉందో, ఎవరు రేపారో తెలియదు కానీ దానికి ఇమీడియట్గా అయితే ఒక బైపాస్ సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది అనేది రాజకీయ నాయకులు చెబుతున్నమాట. ఎందుకంటే డిప్యూటీ సీఎం, అలాగే ఒక సినిమా హీరో, ఒక పార్టీ అధినేత, ఆయన నియోజకవర్గంలోనే పరిస్థితి ఇలా ఉంటే దాన్ని పట్టించుకోకుండా ఉంటే ఎలాగా అనేది కొంతమంది చెబుతున్నమాట. ఎందుకంటే ఇక్కడ టీడీపీ Janasena మధ్య జరుగుతున్న వివాదం కాదు, జనసేనలోనే రెండు వర్గాలుగా విడిపోయి ఒకళ్ళొకళ్ళు మాటల తోటాలు సంధించుకుంటున్న పరిస్థితి ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఇలా వదిలేస్తే ఇబ్బంది అనేది తాజాగా ఇప్పుడు అదే జనసేనలోనే రెండు వర్గాల మధ్య అంబేద్కర్ జయంతి రోజున మొదలైన వివాదం ఏదైతే ఉందో అది చిలికి చిలికి గాని వల్ల మారే అవకాశం ఉంది అనేది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే టీడీపీ జనసేనకి పడట్లేదు, Janasena అంటే టీడీపీ పడట్లేదు, అది మొదటి నుంచే ఉంది, అది కూడా చాలా పెద్దదైపోయింది. దానికి సంబంధించి వీళ్లే అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు నాగబాబు లాంటి వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు తాజాగా జనసేనలోనే రెండు వర్గాలుగా చీలిపోయి కొట్లాట దిగుతున్నారు. మరి ఇప్పటికైనా Pawan కళ్యాణ్ స్పందిస్తారా, లేదంటే అలాగ చూస్తూ వదిలేస్తే అది ఎంతవరకు వెళ్తుంది అనేది ఒక చర్చ.